అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి కలిసాను సార్ అధికారం పోయిన తర్వాత నా మూడు సార్లు నాలుగు సార్లు కలిసా నాలుగు సార్లు కలిసాను నాలుగు ఇప్పుడు నాలుగు సార్లు కలిశా నేను మొన్న కూడా ఆయన లండన్ పోయే ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడిగితే ముందేం చెప్పాడంటే డిసెంబర్ సెకండ్ వీక్లో ఇస్తాను అన్నాడు తర్వాత క్రిస్టమస్ వెళ్ళిపోయాక రారా అన్నాడు క్రిస్టమస్ వెళ్ళాక అడిగి అడిగితే ఏమన్నా అంటే నేను లండన్ పర్యటనకి వెళ్ళి వచ్చాక మాట్లాడుతున్నాను కదా అన్నా సార్ అన్నారు రేపు లండన్ పర్యటన వచ్చాక కలుస్తాం మళ్ళీ అంటే అధికారం ఉన్నప్పుడు మేము మీకు కలిసినప్పుడు కనీసం మీతో ఏం ఆడారు రాజ రాజకీయాల రాజకీయాలతో అయితే పోలేదు నేను పదవి ఆయన అడగలేదు ఆయన నీ పదవి కావాలని ఆయన అడగలేదు నన్ను నేను అడగలేదు కావాలి అంటే ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి ఒక రాజకీయ ఒక లక్ష్యం ఉంటుంది రాజకీయంగా గోల్ రావాలి ఒక స్థాయిలో రావాలి ఒక పదవిలో ఉండాలనే మీ రాజకీయ లక్ష్యం ఏంటి నాకు రా నేను అనుకునే సార్ నేను పదవి వాళ్ళు ఏదైనా ఇచ్చిన పేద ప్రజలకు ఉపయోగపడే పదవి అయితేనే తీసుకుంటాను సార్ ఆ లేదో ఇది ఉంది నీకోసం కారులో తిరుగు అదేదని నాకు అక్కర్లా నా కారు నాకు ఉంది నా కారులో ఇవాళ పెట్రోల్ లేకపోతే నా కొడుకులు డెరవ బాగానే ఉన్నారు ఆయన పెట్రోల్ నింపలే తీసుకొచ్చి పెడతారు నాకు నేనే నాకు ఇక సంపాదన లేదు ఏం లేవు సార్ నేను ఉన్నా ఒకట ఫస్ట్లో నేను రాజకీయాలు మా ఊళ్ళో ఇరవై ఐదు ఓట్లు అండి నా కాంగ్రెస్ పార్టీ ఓకే మొత్తం కమ్యూనిస్టులు వాళ్ళని నిద్రకొని వచ్చానంటే నేను ఎనభై రెండు నుంచి తొంభై వరకు బాగా ఇది చేశాను ఇప్పుడు చేసే ఇప్పుడు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు చూసారా ఆయనకంటే ఆయన మామూలు క్లాస్ ఫైవ్ కాంట్రాక్టర్ నేను క్లాస్ వన్ కాంట్రాక్టర్ ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఆయన నా ట్రాక్టర్లు వెళ్ళి పనిచేసింది శ్రీనివాసరెడ్డి గారికి ఓకే ఆయన ఆయన దేవుడు అట్టుంది ఆయన వెళ్ళిపోయాడు తుమ్మల ద్వారా పైకి వెళ్ళిపోయాడు ఆయన అదృష్టం అది మనకి అది రాలేదని కోరుకోవడం తప్పు కదా మన వరకు మనం ఉన్నావా లేదా సార్ భవిష్యత్తులో వైయస్ఆర్సిపి పార్టీ బతికి బట్టగడతారు నాకు తెలిసి అయితే నా అనుభవం ప్రకారం చెప్పేది ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ఉంటే నువ్వా నేనా అన్నట్టుకుంటుంది సార్ గవర్నమెంట్ ఓకే కూటమి ప్రభుత్వం కనుక చిన్నా భిన్నం కనుక అయితే జగన్మోహన్ రెడ్డి అని మేము అడిగే దానికి నో డౌట్ లేదనుకుంటే కొంచెం నువ్వు టఫ్ అవుతుంది టఫ్ అవుతుంది పార్టీ అయితే భూస్థాపితం కాదు అనే హండ్రెడ్ పర్సెంట్ భూస్థాపితం అనేది లేదు జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం భూస్థాపితం పార్టీ అయిపోయింది ఉన్న నాయకులు కూడా జారిపోతున్నారు ఇంకేం లేదు వైసీపీ అయిపోయిందని చెప్తున్నారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే మేము కోలుకున్నాం సార్ ఇవాళ అసలు పదకొండు మంది ఉన్నారు వీళ్ళంతా పోతారు డబ్బులు రకరకాలు ఉంటాయి సార్ రకరకాలు ఉంటాయి మోపిదేవి వెంకటరామణ గారు ఉన్నారు ఆయనకి ఏమీ లేదని ఎమ్మెల్యే ఓడిపోయిండు మంత్రి పదవి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చిండు రాజ్యసభ ఇచ్చిండు రాజ్యసభ పంపించిండు ఇంకేం కావాలి చెప్పండి మరి నాకు పదవి కావాలన్నారు సపోదు మీరు నాకు ఎమ్మెల్సీ ఇచ్చిండను నేను భార్యపోతే ఇంకే ఉంది సార్ ఇప్పుడు మా ఆయన జయమంగళం వెంకట్రామణికి ఇచ్చాడు నేను అప్పుడు ప్రయత్నం చేశాను జయమంగళం వెంకట్రామూడు ఈ వసంత కృష్ణప్రసాద్ వీళ్ళందరూ మా ఎమ్మెల్యే లెటర్ మా లక్ష్మీనిధి గారు ఇవ్వలేదు కానీ మిగతా వాళ్ళు ఇచ్చారు ఇస్తే పోయ్యా పోతే అప్పటికే అన్ని ఆల్రెడీ ఫుల్ అయిపోయిన సద్దల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఉన్నాయి కొన్ని దొంగదారులు ఏ చూసుకొని వాళ్ళు జయమంగళ వెంకట్రామడికి ఎందుకండి మన పార్టీ కాదు మనుడు కాదు తర్వాత అయ్యను మన తాటికొండ ఎమ్మెల్యే కాదు ఆయన ఎవరు డక్కా మాణికారు తెలుగుదేశంలో ఎమ్మెల్సీ వైసీపీలో ఎమ్మెల్సీ మనప్పుడు తెలుగుదేశంలో ఎమ్మెల్సీ చూడండి మరి మరి అత రెండు పార్టీల దగ్గర తప్పున్నాయి సార్ ఈ ఏ పార్టీ చంద్రబాబు నాయుడు వీళ్ళు రానికుండా మరి మస్తారు బేద మస్తారు ఇచ్చాడు సార్ రాజీనామా మళ్ళీ ఆయన ఆయనకు అదే పదవి ఇచ్చారు కదా సార్ మళ్ళీ తెలుగుదేశంలో మరి ఏంటి ఈ పార్టీలు ఏం చేస్తున్నాయి బీజేపీ కూడా అదే పరిస్థితి బీజేపీ కూడా అంతే బేదంస్తే ఆర్కృష్ణ ఆర్కృష్ణకి ఇచ్చారు ఎందుకంటే తెలంగాణలో బీసీ తురుముఖ ఉపయోగపడింది అటు ఆ మాజీ ఎమ్మెల్యే మంత్రి గారు ఉన్నారు కదా మాజీ ప్రెసిడెంట్ ఆయన పేరు ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్ హోమ్ సెంట్రల్ హోమ్ మంత్రి ఆయన బండి సంజయ్ ఆయన బీసీ కదా ఇట్లా ఈ బీసీ తుర్మ గొప్ప బడితే ఇక్కడ నుంచి అక్కడ పంపిద్దాం అని